ఇంకేంటమ్మా, ఏం చెప్పండి మీ కష్టాలు?
ఇంకేమున్నాయండి మా కష్టాలు. మా పాపని బాబుని చదివించుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా వాళ్ళ కోసమే నేను ఇంత ప్రయాసపడుతున్నాను, నా బిడ్డల కోసమే, ముఖ్యంగా నా బిడ్డలు చదివించుకోవటం కోసం. నేను ఆయాంలో ఐదు సంవత్సరాల్లో ఏమి ఐదు సంవత్సరాల పాలనలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను.
ఏమో
అప్పుడు జరిగిన నెల మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల పాలనలో మాకైతే ఏం అందుబాటులోకి రాలేదు. మేము చాలా ఇబ్బంది పడ్డాం కరోనా టైంలో. ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదు ఆదుకున్న వాళ్ళు కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల పాలనలో కూడా. అప్పుడు యాభై ఏళ్ళు కరెంటు బిల్లు కడితేనే మీకు పింఛను ఇస్తాము, లేకపోతే మేము ఇయ్యం.
పింఛన్ వస్తుంది.
సచివాలయంలోకి వచ్చిన పింఛను వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే అబ్బాయి కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చి మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పింఛను కోసం, యాభై వేలు తెచ్చి. అప్పుడు మాకు సచివాలయంలో పింఛను ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే. ఆ యాభై వేలు కట్టుకుని ఇప్పుడు నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పింఛను తీసుకుంటున్నాను. ఇప్పుడు నాలుగు వేలు నువ్వు వచ్చి నాకు అయ్యగారు నా బిడ్డని నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోషించుకొని చదివించుకుంటున్నాను. అబ్బాయి తెచ్చిన రెండు వందల జీవిత ప్రకారం మేము ఇంట్లో ఐదు ప్రకారం వాడుకున్న ఎట్నా సార్ పాపని చదివించుకునే సామెతకి మేము ఇప్పుడు నువ్వు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము వాడుకుంటున్నాం.
అదే
అది
బాగా చదివించమ్మా పాపని, మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఓకే.
డాక్టర్ అవుతావా నమ్మకమేనా?
అవుతాను సార్. నమ్మకమే సార్.
ఇప్పుడు ఎక్కడ చదువుకుంటున్నాను?
నేను హార్డ్ ఉమెన్స్ కాలేజ్
ఇప్పుడు
Guntur sir.
Narasaraopet. Narasaraopet మంచి కాలేజ్ అనేది, మంచి college, పాత మిషన్ కాలేజ్.
Machinery పాత old sir, hundred years old.
ఈ అమ్మాయిని కోచింగ్ అవన్నీ ఇప్పించి ఏ విధంగా చేయాలో చేయండి. ఈ డబ్బులు ఇచ్చేసి ఇతనికి ఇది చేయండి, లోన్ ఇప్పించండి ఇమ్మీడియట్గా. ఇమ్మీడియట్గా వర్కౌట్ చేసుకో. ఎంత లోన్ వస్తుంది?
Three lakhs వస్తుంది sir.
Three lakhs ఎంత subsidy?
One lakh five thousand subsidy sir. మిగతాది లోన్ సార్. ఫిఫ్టీన్ థౌసండ్ ఇతను మేము కాంట్రిబ్యూషన్ చేయడం పీఎంఈజీపీ కింద sir.
అది దేని కింద వస్తుంది?
P M E G P sir.
Subsidy దేని కింద వస్తుంది?
S C yes sir.
ఎంఎస్ఎంఈనా? దేని కింద? ఏ గవర్నమెంట్ ఆఫ్ ఇండియానా? ఏ funds?
Government of India sir. Government of India.
Government of India Prime Minister Employment Guarantee Scheme.
అదే PMG దాని కింద వస్తుంది. అదే
అది sir N L W sir, live stock mission ఒకటి ఉంది సార్, పిఎంఈజీపీ ఉంది సార్. ఆ తర్వాత ముద్ర ఉంది sir.
అవి ఉన్నాయి. మన లోన్ వస్తుంది Three lakhs ఎంత subsidy?
Three lakhs వస్తుంది sir. One lakh five thousand subsidy sir. మిగతాది లోన్ సార్. ఫిఫ్టీన్ థౌసండ్ ఇతను మేము కాంట్రిబ్యూషన్ చేయడం పీఎంఈజీపీ కింద sir.
అది దేని కింద వస్తుంది?
P M E G P sir.
Subsidy దేని కింద వస్తుంది?
S C yes sir.
ఎంఎస్ఎంఈనా? దేని కింద? ఏ గవర్నమెంట్ ఆఫ్ ఇండియానా? ఏ funds?
Government of India sir. Government of
Prime Minister Employment Guarantee Scheme.
అదే PMG దాని కింద వస్తుంది. అదే
అది sir N L W sir, live stock mission ఒకటి ఉంది సార్, పిఎంఈజీపీ ఉంది సార్. ఆ తర్వాత ముద్ర ఉంది సార్.
అవి ఉన్నాయి. మన కార్పొరేషన్లో కూడా లింక్ చేసామా లేదా?
అది ఒక్క సబ్సిడీ మాత్రమే ఒక ఫ్యామిలీకి వస్తుంది sir.
Three thousand
అది ఫిఫ్టీ థౌసండ్ ఉంది సార్. దీంట్లో ఎక్కువ వస్తుందని దీంట్లో పెట్టాము. అది ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది సార్. దీంట్లో ఒక లక్ష thirty five percent sir.
fifty thousand thirty five percent sir subsidy.
దీనిలో మనం టాప్అప్ చేస్తే బాగుంటుంది.
అదేనండి, ఒక పని చేయండి, ఈ కుర్రాడికి ఎస్సీ కార్పొరేషన్లో మిగిలిన ఇచ్చి ఒక లక్ష రూపాయలు అప్పు ఉంటుంది, టూ ల్యాక్స్ వరకు సబ్సిడీ ఇస్తాం. మేము రెండు లక్షల వరకు సబ్సిడీ ఇమ్మంటాం, ఒక లక్ష రూపాయలు నీకు ఇది ఉంటుంది. అది ఏం కావాలో సెటప్ చూపిస్తారు, నువ్వు వర్కౌట్ చేసుకొని ఇచ్చి ఈ అమ్మాయిని కూడా నీట్కి ట్రైనింగ్ పంపించు. నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు, పార్ట్ టైం.
చదువుకోవాలి సార్. కాకపోతే ఇంట్లో చూసుకోవాలి సార్.
నువ్వు ఇంటర్మీడియట్ ఏది ఏం చేసావు అప్పుడు?
టెన్త్ అయిపోయింది సార్. టెన్త్ పాస్ అయ్యి
పాస్ అయినావు. ఇంటర్మీడియట్ ప్రైవేట్ ఇది చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది.
చేస్తాను సార్.
ఇంటర్మీడియట్ పాస్ అయ్యావనుకో, then డిగ్రీకి వెళ్ళు, కొద్దిగా టైం స్పెండ్ చేయి.
పాలిటెక్నిక్
డిప్లొమా ఐటీఐ చేశారనమాట సార్.
నువ్వు పాలిటెక్నిక్
మనకు రాబోయే రోజుల్లో మనకి రెన్యూబుల్ ఎనర్జీలో మంచి జాబ్స్ వస్తున్నాయి సార్. వాళ్ళకి అది కూడా బాగుంది.
అది పాలిటెక్నిక్ చేయించు, నువ్వు నీకు ఐడియా వస్తుంది, చాలా ఉద్యోగాలు వస్తాయి. రెండోది వచ్చి నీకు వ్యాపారం కూడా కంట్రోల్ వస్తుంది. చిన్నగా ఇచ్చే ముందు రిపేర్ చేయి, ఆ మూడు లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ ఎటు పోవాలి చదువుకుంటూ రెండు పనులు చేయి. ఓకే, నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను.
ఓకే అయ్యారు.
ఇది కూడా పెట్టిస్తాం, సోలార్ పెట్టిస్తాం.
ఓకే ఓకే.
ధైర్యంగా ఉండండి. ఈ ఈ పాపని ఏం కావాలో అవన్నీ ఇప్పించి చదివించాలి. నాకు ఎంబీబీఎస్ చేసేట్టుగా మీరు మెంటరింగ్ చేయాలి. రేపటి నుంచి ఈ పాపని జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉండాలి. ఒకటి టేక్ లాజికల్ కంక్లూషన్. ఓకేమ్మా, రండి రండి తీసుకోమ్మా.
Thank you sir.
తీసేయండి తీసేయండి. రామ్మ, అటు చూడమ్మా, ఇట్రా లేమ్మా, ఇటు రామ్మ, ఇటు రండి పిల్లలు, ఇటు రండి.
కరోనా టైంలో మనం వచ్చి ఇంటికి వచ్చాం సార్. ముందా నేను దగ్గర ఉండి పారేసి ఎవరు రాలే బయటికి. మొన్న మన కార్యకర్తలే వచ్చారు. రమేష్ గారు బియ్యం ఇచ్చారు.
ఓకే అమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఓకే అమ్మా, good, thank you
జై జై చంద్రన్న, జై జై
thank you thank
Chandran
Chandranna, జై జై చంద్రన్న.
you thank you. ధైర్యంగా ధైర్యంగా ఉండండి. బాగా చదివిస్తుంది,
సర్ప్రైజింగ్ సార్ మాకు.
ధైర్యంగా ఉండండి. నీకు మళ్ళా కేటగరైజేషన్ కూడా వస్తుందమ్మా.
డాక్టర్ కావాలి,
ఇప్పుడు మాలామారిలో కూడా కేటగరైజేషన్ తీసుకొస్తే దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది. బాగా చదువుకో, పైకి వస్తుంది. నువ్వు బాగా తెలివిగా ఉన్నావు, కొంచెం ఇంకా బాగా చదువుకోవాలి, కష్టపడాలి. ఇప్పుడు కష్టపడితే జీవితాంతం సుఖపడతావు. కష్టపడతావా?
కష్టపడి
నమ్మకమేనా? ఏంటంటే నువ్వు సెట్ అవుతావా?
సెట్ అయిపోతాను సార్. సెట్ అయిపోతాను సార్.
ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించి మీ చెల్లెల్ని చేస్తావా?
చేస్తాను సార్.
ఓకే
నేను ఫాలోఅప్ చేస్తాను.
నాకు అక్కడ ఇటురా అమ్మా, నువ్వు ఇటురా, బాగా చదువుకోండి, అటురా అమ్మా. ఓకే అమ్మా, గుడ్. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you, thank you అమ్మా.
మీటింగ్ ఏదైనా మీటింగ్
రావచ్చు. నీట్గా పని చేసుకుంటే సబ్సిడీ ఉంటుంది, లోన్ కట్టుకుంటాం.
షాప్ ఎక్కడ పెట్టుకుంటావు?
నర్సపేటలో పెట్టింది సిటీలో.
నర్సాపేటలో పెట్టుకుంటావు.
ఇటైతే మనకి బేరాలు బాగా జరుగుతాయి కదా సార్. పల్లెటూరు అయితే కొంచెం అటు ఇటుగా ఉంటుంది.
ఇదిగో
ఫస్ట్ మంత్ తక్కువ ఉంటుంది సార్,
పల్లెటూరు అయితే మనకు కొంచెం కస్టమర్ తక్కువ.
ఎంత దూరం ఇక్కడ నర్సాపేట నుండి ఒక రెండు కిలోమీటర్లు, మూడు నాలుగు నాలుగు ఐదు కిలోమీటర్లు ఉంటుంది.
four kilometres sir, five to six kilometres.
నువ్వేంటమ్మా ఏం చదువుకుంటావు నువ్వు?
నేను డాక్టర్ చదువుతున్నాను సార్.
డాక్టర్ చేయాలనా?
నీట్కి ట్రైనింగ్ తీసుకున్నాను.
ఏమ్మా తీసుకుంటున్నావా?
నీట్కి ట్రైనింగ్ తీసుకుంటాను.
అమ్మాయి సీనియర్ అంటే చదువుతుంది సార్, బైపీసీ
ఎక్కడ
ఇక్కడ నేను ఇప్పుడు హార్ట్ ఉమెన్స్ కాలేజ్లో చదువుకుంటున్నాను సార్. సీనియర్ ఇంటర్ చదువుతున్నాను బైపీసీ.
తీసుకున్నావు?
సార్ వాళ్ళు ఇప్పిస్తాను.
సార్.
ఇప్పిస్తా ఉన్నారు.
అమ్మాయి కోచింగ్కి ఏదన్నా మనం సపోర్ట్ చేయని అడుగుతున్నాం సార్. కోచింగ్ కావాలంటే మనం సపోర్ట్ చేస్తాం సార్, నీట్ కోచింగ్.
అంటే ఏ విధంగా ప్లాన్ చేయగలుగుతా అనేది ఇంపార్టెంట్.
Yes sir.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆస్తి ఏమి లేదమ్మా, పొలాలు కానీ ఏం లేవా?
లేదు అయ్యగారు, ఏం లేదు.
ఎట్లా చనిపోయాడు మీ హస్బెండ్? ఎట్లా చనిపోయాడు? చిన్న కరోనా వచ్చి చనిపోయాడా?
కరోనా వచ్చి చచ్చిపోయారు అయ్యగారు.
కరోనా సమయంలో
సెకండ్
సెకండ్ సెకండ్ వేవ్లో. అంటే ఎంత ఏజ్ ఎంత అప్పటికైంది?
ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యగారు.
ఏమన్నా అలవాట్లు ఏమైనా ఉన్నాయా, తాగుడు కానీ అవన్నీ?
ఏం లేవు అయ్యగారు, అసలు ఏం లేవు. మేము ప్రార్థనకి వెళ్తాం అయ్యగారు, ప్రార్థనకి వెళ్తాం.
ఏమో
Church కదా
ప్రేయర్కి వెళ్తాను.
ప్రేయర్కి వెళ్తారు.
అవును, మాకు అసమంటి అలవాట్లు ఏం లేవు.
అంటే ప్రేయర్ వాళ్ళు ఎవరు చేయరా పని? తాగుతారు కదా
తాగుతారు
అదే సార్,
కొంతమంది, తాగుతారు కదా.
కానీ ఇంకా
దాంట్లో బాప్టిస్మా అని ఒకటి ఉంటుంది, అది తీసుకున్న తర్వాత
కానీ
ఒకటి ఉంటుంది, అది
అలాంటి అలవాట్లు
తీపించుకున్నాక
తీసుకున్న వాళ్ళు తాగరు.
ఏవి చేయరు.
అలవాట్లోకి వెళ్ళరు కదా. ఇంకా బాప్టిజం తీపించుకున్నాక ఇంకా దాన్ని అనేది ఇంక వెళ్ళకుండా ఉండాలి మనం.
డిసిప్లిన్గా ఉంటారా మీరు?
రొట్టె రసం తీసుకునేటప్పుడు ఇంకా ఇంకా అది అయ్యగారు.
అచ్చా,
అట్లాగైతే ఏం అలవాటు.
అంటే కొంతమంది దేవాలయానికి పోతారు, తప్పులు చేస్తారు. కొంతమంది చర్చికి పోతారు, తప్పులు చేస్తారు. కొంతమంది మసీదు పోతారు, తప్పులు చేస్తారు.
అవును
ఉన్నారు, రకరకాల మనుషులు ఉన్నారు.
ఉన్నారు. కానీ మాకైతే మా హస్బెండ్కి అయితే అసలు ఏం లేవు.
మీకు మీకు అలవాటు లేదు. అదే నేను చూస్తే నీ వయసు కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాలే. కాబట్టి ఈ వయసులో పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఆయన ఎటు చనిపోయాడు నాకు ఆశ్చర్యం వేసి అడుగుతుంది. కరోనా సమయంలో చనిపోయాడు. ఇప్పుడు నువ్వు నీకు కూడా పద్దెనిమిది ఏళ్ళే,
పద్దెనిమిది పంతొమ్మిది కంప్యూటర్ సైన్స్ చేశాను.
నువ్వు కూడా స్కూల్ నిలిపేశావు.
సార్ స్కూల్ నింపేసాను. ఇంకా తర్వాత అమ్మ అంటే ఇంకా అమ్మ ఒకటే కష్టపడలేకపోతుందని చెప్పేసి నర్సాపేటలో చిన్న వర్క్ తీసుకొని ఇంకా ఆ వర్క్ వెళ్ళాను. డాడీ చనిపోయిన తర్వాత.
ఇప్పుడు మీ ఇంటి మీద సోలార్ పెట్టిస్తే పెట్టుకుంటారమ్మా?
పెట్టుకుంటాం అయ్యగారు.
సోలార్ పెట్టించేస్తే కరెంట్ బిల్లు కట్టే
కరెంట్ బిల్
సర్వే చేసాం సర్వే చేశాం సార్.
పని ఉండదు.
చేసేసాను సార్ ఆల్మోస్ట్.
ఎలిజిబిలిటీ ఉంది సార్, చేస్తాం సార్.
ఈ విలేజ్ అంతా చేస్తారా? విలేజ్ చేస్తారా?
విలేజ్ అంతా చేసాం
విలేజ్ అంతా.
ఎన్ని యూనిట్లు వస్తాయి విలేజ్లో? ఎస్సీస్ ఉన్నారు?
సార్. ఎస్సీస్ మనకి వన్ సిక్స్టీ వన్ ఎలిజిబుల్ అంటే స్పేస్ ఉన్న వాళ్ళు వన్ సిక్స్టీ వన్ వచ్చారు సార్. వాళ్ళందరికీ మనం చేస్తాం సార్.
ఓకే, స్పేస్ లేని వాళ్ళు ఉన్నారు ఎస్సీస్?
వన్ సిక్స్టీ త్రీ ఉన్నారు సార్ ఇంకా.
ఇంకా వన్ సిక్స్టీ త్రీ ఉన్నారు. ఇప్పుడు క్రాస్ సబ్సిడీ ఇచ్చి ఏమైనా రెస్కో ఒకటి పెట్టి ఊరంతా పెట్టిన తర్వాత ఈ యొక్క వీళ్ళందరికీ సర్ప్లస్ వస్తే ఇక్కడి నుంచి వాళ్ళకు కూడా ఇచ్చి ఏ విధంగా చేయగలుగుతాం?
S C S T house holders అంతా సర్వే జరుగుతుంది right.
No, S C S T hundred percent ఏమన్నాను. రెండోది మిగిలిన వాళ్ళకు కూడా ఏమన్నాం, మనకి ఇది స్కీమ్ ఉంది, ఈ ఊర్లో వచ్చినప్పుడు ఇచ్చేస్తాం. ఇచ్చేస్తే అప్పుడు ఏమైనా సర్ప్లస్ వస్తే ఆ సర్ప్లస్ని కూడా మన గ్రిడ్ తీసుకోవడం, లేకుంటే వాళ్ళే ఉపయోగించుకోవడం, దాన్ని వర్కౌట్ చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది. అంటే ఇలాంటి విలేజెస్ విజిట్ చేసిన విలేజెస్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు సోలార్కి వెళ్ళిపోండి. మీరు ఈ విలేజ్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సోలార్ చేసేయండి, ఒక ఐడియా వస్తుంది.